Hi guys, welcome to my channel Appu Gardening Cooking. ఈరోజు నేను ఈ వీడియోలో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక నేను ఇక్కడ సిక్స్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి ఇలా చిన్నగా కట్ చేసుకోండి. సో ఇవి యాడ్ చేసేయండి. సో ఇక్కడ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ రావాలి, అప్పుడైతేనే ఫ్రై టేస్ట్ ఉంటుంది. ఇక్కడ ఆనియన్స్ అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇలా బ్రౌన్ అయ్యాక ఇందులో మనం నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. సో ఇలా మనం చికెన్ అంతా యాడ్ చేశాక ఇది బాగా రోస్ట్ అవ్వాలి చికెన్, అప్పుడైతేనే మనకు ఆ పచ్చివాసన అనేది రాదు. అండ్ ఫ్రైస్ అట్లా చేసుకునేటప్పుడు ఆనియన్స్ అనేది కొంచెం రోస్ట్ చేసుకోండి. ఫ్రై అనేది కూడా కొంచెం కలర్ బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా వాటర్ అన్నీ ఫ్లోట్ అవుతాయి. ఈ వాటర్ అన్నీ ఎవాపరేట్ అవ్వాలి. సో ఇలా చూడండి, ఇక్కడ ఆనియన్స్ అన్నీ ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోయినాయి. సో ఇదే ఈ సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఇలానే కుక్ చేసుకోండి. సో ఇదంతా బాగా కుక్ అయింది.
ఇలా ఫ్లోట్ అవుతుంది. ఇక్కడ చూస్తే మీరు ఆయిల్.
ఇదంతా అయ్యాక ఇందులో మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్, ఒక one and half spoon chilli powder, one spoon garam masala, one and half spoon jeera powder and one and half spoon dhania powder and half spoon పసుపు తీసుకొని ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. సో ఈ స్టేజ్లోనే మనం ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ one and half spoon add చేసుకున్నాను నేను, హాఫ్ స్పూన్. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మనం యాడ్ చేసుకున్న spices and ginger garlic paste అంతా మిక్స్ చేసుకున్నాక ఇలా వచ్చింది. ఇది ఒక టూ మినిట్స్ కుక్ అవనియండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో హాఫ్ గ్లాస్ వాటర్ ఇక్కడ ఇంకో ఫైవ్ మినిట్స్ ఆ వాటర్ యాడ్ చేశాక బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ కూడా యాడ్ చేశాక చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి, one spoon chicken masala. So బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోండి.
సో ఇలా కుక్ ఆయిల్ అంతా ఫ్లోట్ అవుతుంది.
అయ్యేటప్పుడు టమాటోస్ ఇక్కడ నేను టూ తీసుకున్నాను, ఇవి కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చిల్లీస్ ఒక త్రీ తీసుకున్నాను అండ్ కరివేపాకు కూడా తీసుకుని ఇవి కూడా యాడ్ చేసుకోండి.
ఇక్కడ ఆయిల్ అంతా ఇలా ఫ్లోట్ అయిపోయింది. సో అంతా కుక్ అయిపోయింది. చికెన్ కూడా చాలా మెత్తగా కుక్ అయింది.
సో కొత్తిమీర, పుదీనా.
పుదీనా కొంచెం యాడ్ చేసుకోండి గ్యాస్ ఆఫ్ చేసే ముందు.
సో ఇప్పుడు.
అంతే గైస్, చికెన్ ఫ్రై రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి కూడా బాగుంటుంది. సో మీరు కానీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.